Hi hi friends, hi, good morning, happy Bhogi friends. Please లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సిక్స్ మెంబర్స్ ఉన్నారు friends, please comment. Hi friends, hi. Hi friends, hi, good morning friends. Bhogi పండుగ ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్?
Hi Mamata sister, hi, good morning, happy Pongal. Thank you so much sister, thank you. Bye sister. Okay okay bye. బిజీగా ఉన్నారా? Okay sister, bye. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ పొంగల్ ఫ్రెండ్స్. లైవ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓ మల్లు ఓ మల్లు అమ్ములు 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 ఓ భోగి మంటలు వేద్దామా? Hi friends, hi, good morning friends. Ammulu oh Ammulu. Hi Rahim bhai, hi, good morning, అస్సలం అలైకుం. కా బుజులా కా. Thank you, thank you so much Rahim bhai. Tea తాగారా రహీం భాయ్? హ్యాపీ భోగి. ప్లీజ్ కామెంట్ చేయండి. వలైకుం సలాం Basheera sister. Good morning Mamata sister, happy Bhogi. అందరు జంపు జంపు జిల్లా అని కావాలి బుజ్జులా. Hi hi friends, hi, good morning. హ్యాపీలో ఉన్న ప్రతి ఒక్కరికి హ్యాపీ భోగి ఫ్రెండ్స్.
నేను ఇంకా టీ తాగలేదు బషీరా సిస్టర్, మంచం కూడా దిగలేదు, ఉదయం నుంచి ఫోన్లోనే ఉన్నాను. అవును అవును, ఈరోజు ఉదయం నుంచి లైవ్లలోనే ఉన్నారు కదా. ఓకే ఓకే, హాయ్ నమస్తే మీకు మీకు ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ మా బషీరా సిస్టర్ ఛానల్ తరపున భోగి పండగ శుభాకాంక్షలు. Thank you Rahim Bhai. Comment దీంట్లో పిన్ చేయడానికి రావటం లేదు రహీం భాయ్, ఈ మొబైల్లో నాకు అర్థం కావట్లేదు అసలు. ఈ లైవ్ ఈ లైవ్ అర్థం కావట్లేదు. లైవ్ కూడా చాలాసేపు ఉండటం లేదు, తొందరగా ఎండ్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ లైవ్ చేయడం అంటే ఎవరు రారు, అసలు రావటం లేదు ఫేస్ ఫేస్ లైవ్కి ఎందుకో మరి. ఫేస్ లైవ్ కాదు కానీ మామూలు లైవ్కి ఎవరు రావటం లేదని ఈ లైవ్ పెడితే దీనికి పిన్ చేయడం రావటం లేదు. నాకు కామెంట్లు కూడా కనపడటం లేదు, వేరే మొబైల్ నుంచి చూస్తున్నా కామెంట్స్. మొబైల్ ప్రాబ్లం ఏమో అనుకుంటున్నా నేను. లైవ్ కూడా టెన్ మినిట్స్ అవుతుంది. Bye bye, thank you thank you Rahim bhai, thank you so much. ఎవరైనా లైక్ ఇవ్వకుంటే సెట్టింగ్స్ ఏమైనా చేయాలేమో, షర్మిల సిస్టర్ని అడిగితే చెప్తారు. ఇక లైవ్ షర్మిల సిస్టరే చేస్తారు కదా, ఒకసారి సెట్టింగ్ చేంజ్ చేసి చూడండి. ఏమైనా చేయాలేమో సెట్టింగ్స్, షర్మిల సిస్టర్ని అడిగితేనే చెప్తారు. Hi hi friends, hi, good morning, నమస్తే. ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో, ప్లీజ్ సబ్ చేయండి. ఇంతకుముందు చాలామంది వచ్చారు, ఫస్ట్లో పెడితే అదేమో ఆగిపోయింది లైవ్, ఏదో అవుతుంది మొబైల్కి. Thank you thank you support tsunami. Hi hi friends, hi, good morning. Thank you thank you so much Rahim bhai. Four members ఉన్నారు friends live, please support me.
Thank you, thank you so much. Mamata sister వెళ్ళిపోయారు, బిజీగా ఉన్నట్టున్నారు. Thank you, thank you so much. Hi hi friends, hi, good morning. Hi friends, hi, good morning, నమస్తే. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి హ్యాపీ భోగి. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you so much Rahim bhai, thank you. Hi hi friends, hi. నైన్గా వస్తుంది టైం. వామ్మో. Hi friends, hi, good morning, నమస్తే, హ్యాపీ భోగి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ happy Bhogi friends. Six numbers ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, please support me friends.
Hi friends, hi, good morning, నమస్తే. ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి happy Bhogi friends. Hi hi hi, good morning.
उधर
Hi hi friends, hi. Five members ఉన్నారు లైవ్లో, సైలెంట్గా ఉంటున్నారు. ప్లీజ్ కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.
Hi hi friends, hi, welcome to my live. Good morning, నమస్తే. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హ్యాపీ భోగి. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్. ఎలా వెళ్ళిపోయారు దోస్తులు? ఈరోజు భోగి పండగ దగ్గర బిజీగా ఉన్నారా friends? Hi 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 friends, hi.
Hi friends, hi, good morning. Please లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి అందరికీ హ్యాపీ భోగి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, please comment, support. Hi hi.
Hi hi friends, hi, good morning. Please like, comment. Hi Neelima sister, hi, good morning, happy Bhogi. బాగున్నారా sister? Thank you, thank you so much sister. Hi friends, hi. Tea తాగారా? తాగాను సిస్టర్, మీరు తాగారా? మీరు ఎలా ఉన్నారు? బాగున్నాను సిస్టర్, నేను కూడా బాగున్నాను. Thank you sister, thank you so much. Hi friends, hi, good morning, నమస్తే ఫ్రెండ్స్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టిఫిన్ చేయలేదు సిస్టర్, చేయాలి. హాయ్ సిస్, గుడ్ మార్నింగ్ అంటున్నారు Sunitha. Hi sister, good morning, welcome to my live. నమస్తే, హ్యాపీ భోగి. ఈరోజు స్పెషల్ ఏం లేదు సిస్టర్, మాకు స్పెషల్ ఏం లేదు, ఏమైనా చేయాలి, మురుకులు ఏమైనా చేద్దాం అనుకుంటున్నా. నీలిమా సిస్టర్, భోగి పండుగ శుభాకాంక్షలు. Thank you sister, thank you so much.
Thank you sister, thank you so much. Cake sis కేకా? Neelima sister signal చేశారా? Thank you so much sister. Tiffin చేశారా? చేయలేదు సిస్టర్, చేయాలి. లేట్ అయింది, లేవడమే లేట్ అయింది. సునీతా సిస్టర్ మీరు చేశారా టిఫిన్? ఏం చేశారు ఈరోజు ఏంటి? హాయ్ రాధా నిమ్మ, hi, good morning, happy Bhogi. Okay C bye. Okay Neelima sister bye, thank you so much sister. Hi ఆడబిడ్డమ్మ, good morning అంటున్నారు రాధా వదినమ్మ. హాయ్ హాయ్ వదినమ్మ, గుడ్ మార్నింగ్. వర్క్ ఉంది అవును కదా అందరు.